ఎంతటి స్టార్ హీరో అయినా ఫ్లాప్లు తప్పవు. Jr.NTR విషయంలోనూ అదే జరిగింది. కెరియర్ ప్రారంభం నుంచి ఆయన జర్నీ ఎత్తుపల్లాలుగా సాగింది. Student number 1, Aadi, Simhadri, Yamadonga movies hit అయినా నాగా ఆంధ్రావాలా, సాంబా, అశోక్ మూవీస్ డిజాస్టర్గా నిలిచాయి. అదుర్స్, బృందావనం సూపర్ హిట్ అయ్యాయి. కానీ ఆ తర్వాత మొత్తం డౌన్ ఫ్లాపే కనిపిస్తుంది. శక్తి, ఊసరవెల్లి, దమ్ము, బాద్షా, రామయ్య వస్తావయ్య, రభస ఇవేవీ హిట్ అవ్వలేదు. కానీ ఆ తర్వాతే ntr కెరియర్ మలుపు తిరిగింది. చివరిగా రభస సినిమాతోనే ఆయనకు ఫ్లాప్ వచ్చింది. ఆ మూవీ విడుదలై 4000 రోజులు దాటింది. అప్పట్నుంచి ntr ఓటమి చవిచూడకుండానే దూసుకుపోతున్నారు. పూరితో చేసిన టెంపర్ సినిమా మొదలుకొని నాన్నకు ప్రేమతో, జనతా గ్యారేజ్, జై లవకుశ, అరవింద సమేత, త్రిబులార్, దేవర ఇలా విజయ ప్రస్థానం కొనసాగిస్తూనే వచ్చారు. గడిచిన దశాబ్ద కాలంలో ఆయన చేసిన సినిమాలన్నీ హిట్గానే నిలిచాయి. ఏ ఒక్క మూవీ బోల్తా కొట్టలేదు. ఏ ఒక్క సినిమా ప్రేక్షకులను నిరుత్సాహపరచలేదు. మన టాలీవుడ్లో ఓ స్టార్ హీరో ఇలాంటి రికార్డును సృష్టించడం బహుశా ఇదే మొదటిసారి అనుకుంటా. మీకు ఇలాంటి మరిన్ని updates కోసం subscribe to my channel. Thanks for watching.